Hello friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలోని తిరుమల వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. దాని గొప్ప చరిత్ర, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, సంపదలో గుర్తింపు సాధించింది. ఇది ప్రపంచంలో అత్యధికంగా సందర్శించే ప్రదేశాలలో ఒకటి. తిరుమల తిరుపతి ఆలయాన్ని తమిళరాజు తొండమాన్ నిర్మించారని చరిత్ర చెబుతోంది. తర్వాత దీనిని చోళులు, పాండ్యులు, విజయనగర రాజులు మరింత విస్తరించి పునరుద్ధరించారు. 11వ శతాబ్దంలో రామానుజాచార్యులు ఆలయ ఆచారాలను అధికారికంగా రూపొందించారు. విలువ దాదాపు 3 లక్షల కోట్ల రూపాయలని రిపోర్టులు పేర్కొంటున్నాయి. ఇది ప్రపంచంలోనే అత్యంత ధనిక హిందూ ఆలయ పాలక మండలిగా గుర్తింపు పొందింది. విజయనగర సామ్రాజ్యంలో ఆలయ సంపద పరిమాణం పెరగడం ప్రారంభమైంది. ప్రస్తుతం భారీ సంపదతో పాటు తిరుమల తిరుపతి దేవస్థానం ఆస్తుల్లో 11,225 కిలోల బంగారం, 7,600 ఎకరాలకు పైగా భూమి, పెద్ద మొత్తంలో బ్యాంకు డిపాజిట్లు, 9,071.85 కిలోల వెండి ఆభరణాలున్నాయి. దేశంలోనే కాకుండా ప్రపంచ దేశాల నుంచి భక్తులు, యాత్రికులు వస్తూ ఉంటారు. నిత్యం రద్దీగా ఉంటుంది. తిరుపతి వెంకన్నకు సమర్పించే కానుకలు, విరాళాలు భారీగానే ఉంటాయి. ఈ ఆలయం ప్రపంచంలోనే అత్యంత ధనిక ఆలయాలలో ఒకటి. దీనికి భక్తుల నుంచి విరాళాలు, కానుకలు కారణం. ఈ ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తోంది. తిరుపతిలోని తిరుమల వెంకటేశ్వర ఆలయం 307 నుంచి ప్రారంభమయ్యే కాలంలో నిర్మించారని చరిత్ర చెబుతోంది. ఈ ఆలయం పల్లవులు, చోళులు, రెడ్లు, విజయనగర రాజులతో సహా అనేక రాజవంశాల పాలనలో అభివృద్ధి చెందింది. విష్ణు అవతారమైన వెంకటేశ్వరుడు కొలువై ఉన్నారు. కలియుగంలో మానవులు ఎదుర్కొనే కష్టాల నుంచి రక్షించడానికి శ్రీ వెంకటేశ్వరుడు ఇక్కడ వెలిశారని నమ్ముతారు. అలాగే ఈ ఆలయానికి తీర్థయాత్ర చేయడం వల్ల ఆత్మశుద్ధి అవుతుందని, లడ్డూ ప్రసాదానికి ఉన్న డిమాండ్ దృష్ట్యా పరిమిత సంఖ్యలోనే భక్తులకు లడ్డూలను అందజేస్తోంది. ఈ విషయంపై భక్తుల్లో అసంతృప్తి ఉంది. అయితే త్వరలో భక్తులు కోరినన్ని లడ్డూలు కొనుగోలు చేసుకునే వీలును కల్పించేందుకు టీటీడీ సిద్ధమవుతోంది. భక్తులకు అందించే అదనపు లడ్డూ తయారీకి కావలసిన పోర్టు సిబ్బందిని నియమించుకునేందుకు రెడీ అవుతోంది. రోజుకు శ్రీవారికి సుమారు 65,000 నుంచి 70,000 వరకు భక్తులు దర్శించుకుంటారు. స్వామివారి దర్శనం చేసుకున్న అనంతరం భక్తులకు ఆవరణలో ఒక చిన్న లడ్డూని ఉచితంగా ఇస్తారు. అంటే 70,000 లడ్డూలు రోజుకి ఉచితంగా ఇస్తున్నారు. లడ్డూ ప్రసాదాన్ని కొనుగోలు చేస్తారు. ఒక్కొక్కరికి 4 లడ్డూలను విక్రయిస్తోంది. ప్రస్తుతం టీటీడీ రోజుకు 3.5 లక్షలు లడ్డూలను, 6,000 పెద్ద లడ్డూలను, 3,500 వడలను తయారు చేస్తోంది. ఈ స్వామివారి ప్రసాదాలను స్థానిక తిరుపతి ఆలయాలతో పాటు హైదరాబాద్, చెన్నై, బెంగళూరులోని శ్రీవారి ఆలయాల్లో విక్రయిస్తున్నారు. ప్రసాదం అమ్మకాలకు పెద్దగా ఇబ్బంది లేకపోయినా వారాంతాలు, ప్రత్యేక పర్వదినాలు, బ్రహ్మోత్సవాల వంటి సమయాల్లో శ్రీవారి లడ్డూకు భారీ డిమాండ్ ఉంటుంది. ఈ సమయంలో లడ్డూలకు కొరత ఏర్పడుతోంది. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకున్న టీటీడీ అదనంగా శ్రీవారి ప్రసాదాలను తయారు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.